Daddys road అనే కంపెనీ వాళ్ళు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్రాంచైజ్ బిజినెస్ ఆఫర్ని తీసుకొచ్చారు. అదేంటంటే Daddy's Road Q R code application franchise business. అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో పాటు ఎటువంటి ఫ్రాంచైజ్ ఫీజు, డిపాజిట్, కాంపిటీషన్ లేని కొత్త టెక్నాలజీ బిజినెస్ని కంపెనీ అందిస్తుంది. డాడీస్ రోడ్ అనే కంపెనీ ఇండియాలోనే మోస్ట్ ఫేమస్ కంపెనీ. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెండు లక్షల పైగా వెహికల్స్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సేఫ్టీ కోసం వెహికల్స్కి యాప్స్తో కూడినటువంటి క్యూఆర్ కోడ్స్ వస్తున్నాయి. అలా టూ వీలర్స్ వెహికల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద లారీలు, కార్లు, ట్రక్కుల వరకు కూడా ఈ క్యూఆర్ స్టిక్కర్స్ బాగా అవసరం అవుతాయి. ఈ క్యూఆర్ స్టిక్కర్స్ బిజినెస్ చేసుకోవడానికి ఆంధ్ర, తెలంగాణ ప్రాంతంలో నియోజకవర్గాల వారీగా ఈ కంపెనీ వాళ్ళు ఫ్రాంచైజ్ ఆఫర్ ఇస్తున్నారు. ఎటువంటి డిపాజిట్ ఉండదు, కేవలం స్టిక్కర్ల కొనుగోలుతోనే డైరెక్ట్గా ఫ్రాంచైజ్ ఆఫర్ ఉంటుంది. ఈ క్యూఆర్ స్టిక్కర్స్కి ఎటువంటి ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి మంచి సేఫ్టీ ఉంటుంది. ఈ బిజినెస్లో మంచి లాభాలు కూడా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే వాహనదారులకి క్యూఆర్ కోడ్ను మీరు అమ్మాల్సి ఉంటుంది. అయితే ఈ క్యూఆర్ కోడ్ వల్ల లాభాలు ఏంటి అనే డౌట్ ఉంటుంది మనకి. దీనివల్ల ఆరు రకాల సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి. ఈ సేఫ్టీ ఫీచర్స్ వినగానే వాళ్ళు ఖచ్చితంగా కొంటారు వాహనదారులు. అవి ఏంటంటే, మొదటిది, ఏదైనా వెహికల్కి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా వెహికల్ ఓనర్ ఫ్యామిలీ మెంబర్స్కి వెంటనే సమాచారం అందించవచ్చు. చాలా గొప్ప ఫీచర్ అనమాట ఇది. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా ఫ్యామిలీ మెంబర్స్కి మనం కాల్ చేయగలిగితే వెంటనే వాళ్ళ ప్రాణాలను మనం కాపాడిన వాళ్ళు అవుతాం. సో చాలా ఇంపార్టెంట్ ఫీచర్ ఇది. రెండోది, పార్కింగ్లో వెహికల్ అనేది మరో వెహికల్కి అడ్డంగా ఉన్నప్పుడు ఆ వెహికల్ మీద ఉన్నటువంటి కోడ్ని స్కాన్ చేస్తే వెంటనే వెహికల్ ఓనర్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది. క్యూఆర్ కోడ్ కూడా స్కాన్ చేయని పరిస్థితిలో కస్టమర్ కేర్ కాలింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. కస్టమర్ కేర్ నెంబర్ ఆ క్యూఆర్ కోడ్ స్టిక్కర్ మీద ఉంటుంది. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు చెప్తారు. మూడోది, చాలా మంది వాళ్ళ దగ్గర ఇన్సూరెన్స్, ఆర్సీ బుక్, లైసెన్స్ ఇవన్నీ తెచ్చుకోవడం మర్చిపోతారు, సర్వసాధారణం ఇది. అలాంటప్పుడు ఈ డాక్యుమెంట్స్ని యాప్లో కూడా స్కాన్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. నాలుగోది, వెహికల్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ యొక్క ఎక్స్పైరీ డేట్ అవన్నీ మెన్షన్ చేస్తే వాడు రిమైండర్ సదుపాయం కూడా ఉంటుంది. ఐదోది వచ్చేసి బెస్ట్ ఫ్యూచర్ అనమాట ఇది. ఏదైనా యాక్సిడెంట్ సమయంలో ఎమర్జెన్సీగా బ్లడ్ కావాలంటే కూడా ఈ యాప్ ద్వారా యూజ్ చేసుకోవచ్చు. లాస్ట్ ఫ్యూచర్ ఏంటంటే, వెహికల్స్ లాక్ వేయకుండా డ్రైవర్స్ మర్చిపోయినా, సడన్ గా వెహికల్ ఎవరు లేనప్పుడు ఏదైనా అగ్ని ప్రమాదం లాంటిది జరిగినా, యాక్సిడెంట్ జరిగినా కూడా ఈ కోడ్ ద్వారా వెంటనే తెలిసిపోతుంది. సో ఈ ఆరు రకాల ఫీచర్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ బిజినెస్కి ఎప్పటికైనా బాగా డిమాండ్ ఉంటుంది. బైకులకి, కార్లకి, లారీలకి పెట్టవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది వాడుతూ మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు క్యూఆర్. ఈ అంటే తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉంది, కర్నూలులో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఉంది దీని హెడ్ ఆఫీస్. ఈ కంపెనీ నుంచి కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. లైవ్ డెమోతో పాటు వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటారు. డాడీస్ రోడ్ కంపెనీ వాళ్ళు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ క్యూఆర్ కోడ్స్ వాళ్ళు అందిస్తున్నారు. చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్, సినీ సెలబ్రిటీస్ అందరూ కూడా మెచ్చుకున్నారు. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంతో మంది పొలిటికల్ లీడర్స్, మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా దీన్ని లాంచ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా దీన్ని ఆవిష్కరించారు. కాబట్టి దీనికి బాగా సపోర్ట్ ఉంది. కాబట్టి మీరు కూడా వెంటనే బిజినెస్లో జాయిన్ అవ్వండి. కంపెనీ నుంచి marketing materials, umbrellas, stands, T shirts, pamphlets, booklets, banners, badges ఇవన్నీ కూడా వాళ్ళు ఈ ఫ్రాంచైజ్ అమౌంట్లోనే ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు మళ్ళీ వాళ్ళు. సో ఈ బిజినెస్లో మీరు కనుక జాయిన్ అయితే మంచి లాభాలు ఖచ్చితంగా పొందొచ్చు. ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి.